అఖిల్ పెళ్లిలో డాన్స్తో దుమ్ములేపిన darling Prabhas Anushka. Young rebel star Prabhas అలాగే స్వీటీ ఇద్దరు కూడా అఖిల్ పెళ్లికి వచ్చారట. రావడం మాత్రమే కాకుండా పెళ్లిలో మాత్రం స్పెషల్ అట్రాక్షన్గా నిలిచినట్లుగా తెలుస్తోంది. అక్కినేని అఖిల్ వివాహ బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. తన ప్రేయసి జైనబ్తో పెళ్లి వివాహ బంధంలోకి రావడం మాత్రమే కాకుండా అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరితో కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక ఈ యొక్క పెళ్లికి మాత్రం సినీ తారలు అలాగే రాజకీయ ప్రముఖులు కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అన్నపూర్ణ స్టూడియోస్లో జరుగుతున్నటువంటి రిసెప్షన్ వేడుకలకి హాజరయ్యారట అనుష్క అలాగే ప్రభాస్. ఇద్దరు కూడా అఖిల్ యొక్క పెళ్లిలో డాన్స్ పర్ఫార్మెన్స్లతో అలాగే సంబరాలతో దుమ్ము రేపారట. ఇక ఇదంతా కూడా చూస్తున్నటువంటి అభిమానులు మాత్రం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. ప్రస్తుతానికి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఎన్ని సినిమా పనుల్లో ఉన్నప్పటికీ అఖిల్ పెళ్లి అని చెప్పగానే వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా తనకున్నటువంటి పనులన్నీ కూడా పక్కన పెట్టి మరి ఇలా అఖిల్ యొక్క స్నేహం కోసం ఇలా రిసెప్షన్కి రావడం చాలా సంతోషకరంగా ఉంది అంటూ అక్కినేని కుటుంబ సభ్యులు కూడా ప్రభాస్ గురించి గొప్పగా మాట్లాడారట. ఏదేమైనప్పటికీ అనుష్క ప్రభాస్ ఇద్దరు కూడా జంటగా రావడం, ఇలా డాన్స్ పర్ఫార్మెన్స్లతో అదరకొట్టడం, నూతన వధూవరులని ఆశీర్వదించడం ఇదంతా కూడా చూస్తుంటే చాలా కనుల పండగలా ఉంది అంటూ అభిమానులు చెప్తూ ఉన్నారట. మరి దీనికి సంబంధించినటువంటి ఫోటోలు అలాగే వీడియోలు నెట్టింట మాత్రం ఎంతగానో చక్కర్లు కొడుతున్నట్లుగా తెలుస్తోంది.